నాగర్ కర్నూలు ఎన్నికల ప్రచారంలో కీలక వ్యాఖ్యలు చేశారు KTR. బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే పెట్రోల్ డీజిల్ ధర నాలుగు వందల రూపాయలు అవుతుందన్నారు. గ్యాస్ ధర ఐదు వేల రూపాయలకు పెరుగుతుందన్నారు. పదేళ్లలో మోదీ పెట్రోల్ డీజిల్ పై ముప్పై లక్షల కోట్ల పన్ను వేశారన్నారు KTR. పద్నాలుగున్నర లక్షల కోట్లు అదానీ అంబానీకి రుణమాఫీ చేశారన్నారు.
ఇప్పటికే బీజేపీ ఎంపీ అభ్యర్థులు కుల్లా చెప్తున్నారు, అబ్ కీ బార్ చార్ సో పార్ అంటున్నారు. చార్ సో పార్ అయ్యేది ఏందో ఎరికేనా మీకు? సీట్లు కాదు, చార్ సో పార్ అయ్యేది పెట్రోల్ డీజిల్ రేట్లు. మోడీ వచ్చినాడు డీజిల్ అరవై రూపాయలు, ఇవాళ నూట ఐదు, పెట్రోల్ డెబ్బై నాలుగు, ఇవాళ నూట పది. మళ్ళొక్కసారి పొరపాటున బీజేపీ కొట్టేస్తే పెట్రోల్ డీజిల్ నాలుగు వందలు అవుతుంది, సిలిండర్ ఐదు వేల రూపాయలు అవుతుంది. అటెనక మీ ఇష్టం. ఎందుకంటే మోడీ ఒకటే అనుకుంటాడు, నాలుగు వందల సిలిండర్ను పన్నెండు వందలు చేసినా నాకే గుద్దుతురు పిచ్చోళ్ళు, అరవై రూపాయల డీజిల్ నూట ఐదు చేసినా నాకే గుద్దుతుర్రు, మరి అక్కడప్పుడు నేనెందుకు పెంచొద్దని పెంచుకుంటూ పోతూనే ఉంటాడు.
అనేక హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందన్న కాంగ్రెస్ అమలు చేయడంలో విఫలమైందన్నారు KTR. మరోసారి కాంగ్రెస్ కు ఓటేస్తే హామీలేక అమలు కావన్నారు KTR.
పొరపాటున పొరపాటున కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఏం జరుగుతుంది రేపు? రేవంత్ రెడ్డి ఒకటే అంటాడు, నేను రెండు లక్షల రుణమాఫీ చేయలేదు అయినా నాకే ఓటేసిండ్రు, నేను రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యలేదు అయినా నాకే ఓటేసిండ్రు, నేను నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాని పెద్ద మనుషులకు చెప్పినా జనవరి నెల పెన్షన్ కూడా ఎగ్గొట్టినా అయినా నాకే ఓటేసిండ్రు, నేను ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నా ఇయ్యలేదు అయినా నాకే ఓటేసిండ్రు, మరి ఇవన్నీ ఎందుకు ఇయ్యాలి, నేను ఇయ్యవలసిన అవసరం లేనే లేదు, ప్రజలు నేను ఇయ్యకపోయినా నాకే గుద్దుతున్నారు అనే మాట మాట్లాడుతున్నాడు. ఇలా కల్వకుర్తిలో మా రైతన్నలు చెప్పాలా, రైతన్నలు చెప్పాలా, కరెంటు కష్టాలు చాలు అయినాయా? మళ్ళా మోటార్లు కాలుడు చాలు అయిందా? మంచినీళ్ళ గోస అవుతుందా? మార్పు బాగుందా? మార్పు కావాలి మార్పు కావాలని గుద్దిరు కదా కల్వకుర్తిలా, మరి మంచిగుందా మార్పు? బాగున్నదా? బాగాలేదా?